హలో ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారండి పైపింగ్ కి వేసుకు అదే పైపింగ్ నెక్కకైనా సరే హ్యాండ్కైనా వేసుకోవాలంటే క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఎలా కట్ చేసుకుని కుట్టుకోవాలక్క అని అడుగుతున్నారు. సో ఇప్పుడైతే నేను ఒక హాఫ్ మీటర్ అంత క్లాత్ అయితే నేను పక్కన పెట్టుకున్నాను అనమాట, మెరూన్ కలరు. ఇది వచ్చేసి హాఫ్ పట్టులోనే తక్కువ క్వాలిటీ. అయితే ఇప్పుడు నేను హ్యాండ్కి వేసుకోవాలి, అదే విధంగా నెక్ కూడా వేసుకోవాలి, క్లాత్ వేస్ట్ అవ్వకూడదు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇది క్లాత్ కదా ఇలాగా సగానికి ఫోల్డ్ చేసింది కదా, ఇక్కడ మనకి పోగులు ఉన్నాయి కదా, కొంచెం నీట్గా కట్ చేసేసుకుందాం. లేదంటే మనకి ఫినిషింగ్ నీట్గా వచ్చే ఛాన్సెస్ ఉండదు. సో వీలైనంత వరకు కొంచెం ఎంతవరకు అయితే బాగాలేదో అంతవరకు కట్ చేయడానికి ట్రై చేయండి. మరి పిసినారితనంలా కాకుండా కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి. ఇది అయిపోయింది. సో ఇప్పుడు నేను హ్యాండ్కి వేయాలి. హ్యాండ్కి వేయాలంటే స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. హ్యాండ్కైనా సరే నడానికైనా సరే మనం స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. సో నేను ఏం చేస్తున్నానంటే ఇలాగ సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మామూలు పైపింగ్ అనమాట, ఇన్విజిబుల్ ఏం కాదు. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకుని మనం ఇప్పుడు కట్ చేసినా కూడా చూసారా పోగులనేవి ఎలా బయటకు వస్తున్నాయో, అంటే కొంచెం క్వాలిటీ తక్కువ కదా అందుకుని. సో ఎక్కువ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. తక్కువ ఫోల్డింగ్ చేసుకుంటే బయటకు వచ్చేస్తాయి పోగులు. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ ఇంచ్ వచ్చేటట్టు కట్ చేసేసుకోండి. ఇలా వన్ ఇంచ్ వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఇలాగా సరిపోతుంది, టూ హ్యాండ్స్కి సరిపోతాయి. మీడియము హ్యాండ్ లూజ్ అయితే. మరీ ఎక్కువ హ్యాండ్ లూజ్ అయితే మాత్రం మీరు ఏం చేయాలంటే కొంచెం ఇంకొక క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇది స్ట్రేట్గా ఉన్న క్లాత్ అనమాట. ఇప్పుడు క్రాస్ ఉన్న క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. మళ్ళీ సగం కింద ఫోల్డ్ చేసేసుకోండి ఇక్కడ. అయితే ఈ మూలన అంటే ఈ మూలననే కాదు, ఏదైనా కార్నర్కి ఇలాగా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ కాకుండా ఇలా ఓపెనింగ్స్ ఉంటాయి చూసారా, అక్కడ ఏం చేయాలంటే మీరు క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనా, ఇది అవసరం లేదు. ఇది ఒకటి కొంచెం ఎక్కువ ఎందుకు కట్ చేస్తున్నానంటే నాకు క్లాత్ అనేది బాగాలేదు, మళ్ళీ నాకు పోగులు అనేవి బయటకు వచ్చేసినాయి అనుకోండి, తర్వాత నేను చాలా ఇబ్బంది పడాలి. రెండు కదా, ఇది ఒకటి మూడు అంతే అయిపోయిందండి. ఇంకా చూడండి. సో మనకి ఎప్పుడైనా మళ్ళీ హ్యాండ్ కావాలనుకోండి ఇటువైపు నుంచి కట్ చేసుకోవాలి, మళ్ళీ ఇటు నుంచి కట్ చేయకూడదు. ఇటు నుంచి కట్ చేసుకుని నెక్కేమో ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. అలా అయితే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అవన్నీ కూడా నీట్గా జాయిన్ చేసేద్దాము.
ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసేయండి, కట్ చేసేసేయండి. ఇది కూడా అంతే, మనకి ఎంత కావాలో మొత్తం అంతా జాయిన్ చేసేసుకుందాం, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి పీసెస్, సపరేట్గా ఉంటాయి అన్నమాట. అదే మొత్తం కూడా జాయిన్ చేసామనుకోండి మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని ఇదిగోండి వన్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగ ఇలా వన్ సైడ్ అప్పటికప్పుడే రెడీ చేసుకోండి. ముందే రెడీ చేసి పెట్టుకుంటే పోగులు వచ్చేస్తాయి అన్నమాట బయటికి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసేయండి. చూడండి ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సో ఇలా రెడీ చేసుకున్నారంటే మీకు ఫినిషింగ్ అనేది అంతా బాగా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలో తెలుసు కదా మీకు. స్ట్రేట్గా వేసేసుకుని ఫోల్డింగ్ చేసేసుకున్నారంటే సరిపోతుంది. ఒకసారి చూపించమంటారా మళ్ళీని? యాక్చువల్గా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోలో పెట్టాలి, అందుకని చెప్పేసి నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
అయిపోయింది. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఏమైనా పోగులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. సో దీని తర్వాత ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచ్ అంతా ఇలా పెట్టేసుకుని, అదే అదే పన్నెండవ నెంబర్ థ్రెడ్ ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేస్తే ఎంత సన్నగా వచ్చింది చూసారా, ఎంత నీట్గానో. ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఇంకో స్టిచ్ వేసేద్దాం పక్కనే, అంటే వీళ్ళకి కొంచెం స్ట్రాంగ్గా కావాలి అంటారు అందుకుని. ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారా, ఇలా రెడీ చేసుకున్నామంటే క్లాత్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదన్నమాట. చాలా బాగా ఫినిషింగ్ కూడా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.